ప్రాంతంలో ఒక కమ్యూనిస్టు పార్టీకి చెందినటువంటి వాళ్ళు అనేక పేద ప్రజలు ఇండ్లు కూడా వేసుకోవడం జరిగింది. ఆ ఇండ్లని కూడా త్యజించడం జరిగింది. ఇలాంటి కార్పొరేట్ హాస్పిటల్లో ఆపరేషన్లు వికసిస్తూ భవానీ అనేటువంటి అమ్మాయికి ఆపరేషన్ వికసించిన తర్వాత శాంతిరామ హాస్పిటల్కి పోయి తర్వాత అనేక రకాలుగా ఇక్కడ తప్పు జరిగింది అని ఎత్తి కమ్యూనిస్టు పార్టీలు ఉద్యమం చేసినప్పటికీ కూడా సూపరింటెండెంట్ దగ్గర ఎలాంటి చలనం లేనటువంటి ఈ పరిస్థితుల్లో ఈరోజు ఒక ఉన్నత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో, మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఉన్నతాధికారులకు రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఒక ఎంక్వైరీ కమిటీ ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత ఈ ఎంక్వైరీ కమిటీలో ఈ అమ్మాయి భవానీ మనతో పాటు ఉన్నారు. ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అట్లే విషయం. ఏం పేరమ్మా మీ పేరు?
భవానీ.
ఏం జరిగిందమ్మా?
నేను మే 5 కాన్పుకని ఇక్కడికి వస్తే కాన్పు అవుతావని చెక్ చేసి అన్ని చూసి డాక్టర్లు కాన్పు అవుతావని చేశారు. కాన్పు చేయడంలో రాంగ్ చేసి మీరే చేసుకున్నారని అంతా చెప్పారు. రాంగ్ అయిందని కూడా ఏడో రోజు ఇట్లా నాకు ఈ మోషన్ యూరిన్ నుంచి వస్తుందని అడిగితే ఏం కాదు, అదేం కాదు, నార్మల్గానే అందరికి అవుతుంటుంది, ఇక్కడ కర్నూలు పోతే చిన్న ఆపరేషన్ చేస్తారని చెప్పినారు. చెప్తే 2 రోజులు ఇక్కడే పెట్టుకొని కర్నూలుకి వెళ్ళాలని అక్కడికి కర్నూలుకి పంపించినారు. ఇక్కడ అంబులెన్స్తో ఉన్న పంపించండి, మేము పోలేని స్థితిలో ఉన్నామన్న చెప్పినా కూడా అంబులెన్స్ అయితే ఏం లేదు, మీరు ఆటోకి కానీ బస్సు కానీ వెళ్ళాలన్నారు. వెళ్ళాము. అక్కడికి వెళ్తే 20 రోజులు అక్కడే ఉంచుకొని ఆపరేషన్ ఇప్పుడే కాదమ్మా, ఇంకా టైం పడుతుంది, గాయం అయితే ఉంది, ముట్టుకుంటే బ్లడ్ వస్తుంది, అది చెక్ చేసినా కూడా నీకు అపాయమే అవుతుంది, చెక్ చేయము ఏం చేయము, ఒక 6 నెలలకు కానీ అట్లా అవ్వచ్చేమో, ఇది టైం పడుతుంది, 1 ఇయర్ సంవత్సరం కూడా అని చెప్పలేము అన్నారు. 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా రావాల్సిందే, పెద్ద ఆపరేషన్ అయితే అవుతుంది.
ఏ హాస్పిటల్లో?
General government hospital Kurnool.
సరే, ఈ విషయంలో మీరు కలెక్టర్ని ఎప్పుడు కలిసినారమ్మా?
జూన్ 2వ తారీఖు కలిసినాం.
కలెక్టర్ గారు ఏమన్నారు?
అక్కడ కర్నూలులో కానీ నంద్యాల కానీ ఎక్కడ బెస్ట్ అనిపిస్తే అక్కడ స్పెషలిస్ట్ ఎక్కడ ఉంటే అక్కడ చూపించండి, ఎక్కడ గవర్నమెంట్ అయినా పర్వాలేదు ప్రైవేట్ అయినా పర్వాలేదు, ఎక్కడ బాగుంటే అక్కడ ట్రీట్మెంట్ చేయించండి అని పంపించినారు. అయితే అక్కడ ఆరోగ్యశ్రీ వాళ్ళందరూ శాంతిరామ్ హాస్పిటల్ బాగా చూస్తారని అక్కడ పంపించినారు సార్.
ఓకే.
అమ్మా, ఇప్పుడు ఇక్కడ డోన్ హాస్పిటల్ వాళ్ళు తప్పు చేసినారు అని మీరు పై అధికారులను కలిసిన తర్వాత ఇక్కడ దీని మీద ఒక ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చినారు కదా, ఈ ఎంక్వైరీ ఆఫీసర్ నుండి అంటే వాళ్లకు పనిష్మెంట్ జరగాలి, నీకు న్యాయం ఏం కోరుకుంటున్నారు మీరు టోటల్గా?
నాకు వైద్యం జరగాలి, వాళ్ళకి పనిష్మెంట్ ఉండాలి. ఇంకా నాలాంటి వాళ్ళు ఎవ్వరికి ఇలా జరగకూడదు. నేను ముందుకు వచ్చినా కాబట్టి నా సమస్య అందరికీ తెలిసింది. కానీ ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఇక్కడ నుంచి కర్నూలులో ఉన్నప్పటికీ ఇంకో ప్రెగ్నెన్సీ అమ్మాయికి కూడా ఇట్లనే వేరే విధంగా జరగడం ప్రాబ్లం జరిగింది. అది ప్రైవేట్కి వెళ్ళి వాళ్ళు చేయించుకున్నారు, నార్మల్ చేయించుకున్నారు. ఇట్లా జరగకూడదు, న్యాయం జరగాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో లేని వాళ్ళు వస్తుంటారు కాబట్టి సరైన వైద్యం అందించాలని నేను కోరుకుంటున్నాను.
ఇక్కడ డోన్ టౌన్లో హాస్పిటల్ ఉన్నప్పుడు ఇదే ఆపరేషన్లు జరిగాయి. తర్వాత ఇక్కడ ఒక కార్పొరేట్ స్థాయిలో కట్టినటువంటి హాస్పిటల్ కట్టినాక కూడా అనేక అక్రమాలు సూపరింటెండెంట్ ద్వారా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఆపరేషన్లు వికసిస్తూ ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. తర్వాత ఇలాంటి నాలాంటి వాళ్ళకి అంటే నాలాగా జరిగినటువంటి వేరే మహిళకు కూడా జరగకూడదని చెప్పేసి భవానీ అనేటువంటి అమ్మాయి వాపోతుంది. తర్వాత అదే మాదిరిగా ఈ హాస్పిటల్ పైన ఎలాంటి వసతులు లేవని చెప్పేసి అనేక ఉద్యమాలు చేసినటువంటి సంఘటన సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో, వారికి సంబంధించినటువంటి మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ మనకు ఈ అన్ని విషయాలు తెలుసుకోవడానికి ఇక్కడ ప్రధానంగా సిపిఐ నాయకులు, ఇక్కడ ప్రస్తుతం కార్పొరేటర్ కూడా అనుకుంటా, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఏం జరిగింది అసలు, ఏం పేరు మీరు?
ముందు నా పేరు సుంకయ్య, నేను సిపిఐ మున్సిపల్ కౌన్సిలర్ డోను 16వ వార్డు. ఈ హాస్పిటల్ కూడా నా వార్డులోకి ఇక్కడే వస్తుంది. ఉన్న వాసమి భవానీ అనే అమ్మాయి ఈ గవర్నమెంట్ ఈ డోన్లో అంటే ఏరియా హాస్పిటల్ అంటే కర్నూలులో వైద్యం పోకోకుండా ఇక్కడే జరగాలనే సదుద్దేశంతో గతంలో ప్రభుత్వం ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి గారు కర్నూలు పోకుండా ఇక్కడే యాక్సిడెంట్ జరిగినా లేదంటే వైద్యానికి సంబంధించి ఏ వచ్చినా సరే కర్నూలు పోకోకుండా ఇక్కడ వైద్యం జరగాల ప్రజలకి అనే ఉద్దేశం మీద మరి ఆయన చేస్తున్నటువంటి సందర్భంలోనే మేము సిపిఐ పార్టీగా అనేక సంవత్సరాల నుంచి డోన్లోన ఏది చిన్న వైద్యం కావాలన్నా కర్నూలుకు పోవాల్సి వస్తుంది.
నిలబెట్టుకొచ్చాం.
ఇది దాదాపు 50 కిలోమీటర్ల దూరము. ఇక్కడే వైద్యం జరగాలని అనేక సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నాం. దీనికి తోడు అప్పుడున్నటువంటి మినిస్టర్ కూడా స్పందించడం, ఆ సందర్భంలో ఈ డోన్ పట్టణంలో దాదాపు 1000 మంది ఇల్లు లేని నిరుపేదల కోసమని ఇక్కడ రుద్రాక్షగుట్టలో మేము పోరాటం చేసి ఆక్యుపై చేసి స్థలాల్లోన ఇల్లు నిర్మించుకున్నారు పేదలు. అయితే ఈ హాస్పిటల్ కావాలని చెప్పేసి మేము అడిగిన డిమాండ్కి ఆయన, మీరు ఇక్కడైతే ప్రజలకు అంతా సౌకర్యంగా ఉంటుంది, రుద్రాక్షగుట్టలో మీకు ప్రత్యామ్నాయంగా వేరే పట్టాలు ఇస్తాం, మీరు సహకరించండి అంటే మాకు కావాల్సింది అదే, మేము కూడా ప్రజలకు ఆరోగ్యం, మంచి ఆరోగ్యం కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం, పోరాటం చేసినాం కాబట్టి మంచిదే అని చెప్పేసి మేము లబ్ధిదారులందరినీ కూడా పక్కకి తరలించి ఇక్కడ దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందమైన భవనం కట్టినారు హాస్పిటల్. మరి ఏదైతే మరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఉన్నదో దాంట్లో బాగా సిజరీన్లు జరిగేటివి, మంచి ఆపరేషన్లు జరిగేటివి, వైద్యులు బాగా బాగా అందేది. అయితే ఇక్కడ ఏ హాస్పిటల్ కర్నూలు పోకుండా ఇక్కడ ప్రాథమిక వైద్యమే కాదు అన్ని సౌకర్యాలు ఉంటాయని చెప్పేసి 30 మంది డాక్టర్లు పైగా ఇక్కడ ఉన్నారని చెప్పేసి అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, కర్నూలుకు వైద్యానికి పోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ఓ పక్క గత ప్రభుత్వం ప్రారంభం చేసి ఎంత గొప్పలు చెప్పింది. అయితే నేడు చూస్తా ఉన్నాం, ఈ ప్రారంభమైన తర్వాత ఇక్కడ ఏ ఎక్విప్మెంట్స్ లేవు. ఇక్కడ ఎక్స్రే కానీ, స్కానింగ్లు కానీ, లేదంటే ల్యాబులు కానీ వచ్చిన 30 మంది డాక్టర్లు కూడా ఇక్కడ కూర్చోవడం లేదు. వాళ్ళ ప్రైవేట్ క్లినిక్లకు పరిమితమైనారు. ఇక్కడ ఒకవేళ వైద్యానికి వచ్చినా ప్రధానంగా మరి ఇక్కడ ఉన్నటువంటి గైనిక్ వార్డులో ఏదైనా వైద్యం జరగాలని చెప్పేసి అక్కడ చిన్న డాక్టర్ ప్రయత్నం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి అనురాధ మేడం అంటే డాక్టర్ ఆమె వాళ్ళని భయపడిస్తూ ఉంది, ఇక్కడ వైద్యం చేయొద్దండి అని. ఇక్కడ ఉన్నటువంటి అరాకొర వైద్యం కూడా జరగనీయకుండా ప్రైవేట్ క్లినిక్లకి తరలించడానికి ఆమె ప్రయత్నం చేస్తుంది.
ఇప్పుడు
దీన్ని చూసి నిమ్మకు నీరెత్తినట్లు సూపరింటెండెంట్ ఏం చేయడం లేదు. దీనికి కారణం ఏమంటే డాక్టర్లందరూ కూడా బయట క్లినిక్లు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా లక్షల రూపాయలు సూపరింటెండెంట్కి ఇస్తారు కాబట్టి ఆయన ఇక్కడ సరిగా మెయింటైన్ చేయడం లేదు. ఎక్విప్మెంట్స్ కావాలని చెప్పేసి ప్రభుత్వానికి ఇండెంట్ పెట్టడం లేదు. ఇండెంట్ పెట్టి ఇక్కడ అన్ని కరెక్ట్గా ఉంటే క్లినిక్లకు ఆయనకి డాక్టర్లకి పేషెంట్లు పోరు కదా, వాళ్ళు పోతేనే ఈయనకి డబ్బులు వచ్చేది. కాబట్టి డాక్టర్లు ఇక్కడ ఉండే సూపరింటెండెంట్ కుమ్మక్కైనారు. ప్రజలకి అందని ద్రాక్షగా ఈరోజు వైద్యం డోన్లో తయారైంది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా సరే చూడడానికి అందంగా కనపడుతుంది కానీ వైద్యం చేయడానికి పనికిరానటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఈ దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈరోజు ఎంక్వైరీ కమిటీ కూడా వచ్చింది. బాధితులకు న్యాయం చేయాలి. ఎవరైతే బాధితులు మరి అన్యాయం చేశారో, సక్రమైన వైద్యం చేయకుండా అన్యాయం చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి, లేని పక్షంలో సిపిఐ పార్టీగా ప్రజా సంఘాలుగా ఖచ్చితంగా బాధితులకు న్యాయం జరిగేంత వరకు పోరాటంలో ఉంటాం. అలాగే ఎవరైతే అన్యాయం చేశారో అమ్మాయికి వైద్యం వికటించడానికి కారణం ఎవరైతే అయినారో వాళ్ళ మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా సిపిఐ పార్టీ తరఫున పోరాటం దిగుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తామని.
ఇంకొకటి, ఇప్పుడు మీరు ఒక అంటే పేదలకి ప్రభుత్వంతో కొట్లాడి అనేక ఉద్యమాలు చేసి ఇక్కడ గుడిసెలేపేయడమో లేకుంటే వాళ్ళకి కనీస వసతి అంటే దాదాపు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఓవర్ చేసినారు.
అవును,
ఆయన దాన్ని కూడా త్యజించి ఇక్కడ హాస్పిటల్ కట్టడానికి కారకులైనారు. మళ్ళీ దీని విషయంలో ఇంత హాస్పిటల్ కట్టినాక ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే మీ ఫీలింగ్ ఎలా కనిపిస్తుంది?
ఇది మేము లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బాధిత పేదలు, ఇల్లు లేని పేదల కోసం ఇక్కడ స్థలాన్ని ఆక్యుపై చేసి 15 సంవత్సరాలుగా పోరాటం చేసి ఇక్కడ ఉంటే వాళ్ళకి కావాల్సిన బోర్లు వేయించినాం, కరెంటు సప్లై అయింది. పోకుండా ప్రజలకి వైద్యం ఇక్కడ డోన్లు అందాలనే ఉద్దేశం మీదనే పేద ప్రజలని పక్కకు తరలించి ఈ హాస్పిటల్ కట్టడానికి సిపిఐ పార్టీ సహకరించాం.
మేము ఈ స్థలము మేము వదులుకొని ఇవ్వడం వల్ల అసలు ఇక్కడ అన్యాయం జరిగింది అని చెప్పేసి బాధ.
చాలా బాధ, చాలా బాధ. నిజంగా ఇలాంటి క్షమించకూడదు. లక్షల రూపాయలు జీతాలు తీసుకొని వైద్యం చేయకుండా మేమేమో పక్క ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి త్యాగం చేసి స్థలాలు త్యాగం చేసి హాస్పిటల్ కావాలని మేము ఓకపతి చేస్తూ ఉంటే ఈ వచ్చిన తర్వాత ప్రజలకు అందకుండా వైద్యాన్ని అందకుండా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ డాక్టర్ల మీద క్షమించకూడదని మాకు చాలా కోపంగా ఉన్నాం. ఇది ప్రజలు కూడా క్షమించే పరిస్థితులు లేరు.
ఈ సమస్యని భవానీ అనేటువంటి అమ్మాయి యొక్క సమస్యని మీరు పై అధికారుల దగ్గర తీసుకొని పోయినందుకు ఇప్పుడు ఎంక్వైరీ కమిటీ జరుగుతూ ఉంది. మేము గమనించిన సంఘటన కూడా సూపరింటెండెంట్ యొక్క అంటే ఫేస్ రీడింగ్ అంటే లెక్కలేనితనం, అంటే నేను ఒక జమీందార్ అనేటువంటి టైప్లో కనపడతా ఉంది. తర్వాత అతని మీద వచ్చిన ఆరోపణలు ప్రధానంగా ఏంటంటే కార్పొరేట్ హాస్పిటల్కి అతనే రెఫర్ చేసి, ఒకవేళ డాక్టర్ రెఫర్ చేయకుంటే ఎందుకు రెఫర్ చేయవు అని చెప్పేసి బెదిరింపులకు దిగుతున్నటువంటి దాఖలాలు కొల్లలు ఉన్నాయి. తర్వాత వీటిపైన ఈ డోన్లో ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ పైన ఒక కార్పొరేట్ అయితే ప్రెస్ not allowed అని బోర్డు పెట్టినారు. దాంట్లో మీద మీరు ఏమైనా ఈ సూపరింటెండెంట్ మీద ప్లస్ అట్లాంటి కార్పొరేట్ హాస్పిటల్ మీద అంటే ఫోర్త్ ఎస్టేట్ మీడియా ఏదైతుందో ఎక్కడైనా పోయే అధికారం ఉంది. అలాంటి బోర్డులు పెట్టిన ఆ బోర్డు తీసేంత వరకు కానీ లేదంటే ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ కానీ ఎలాంటి పోరాటం చేపట్టబోతున్నారు?
మేము భవిష్యత్తులోన ఈ ఏ హాస్పిటల్కి సంబంధించి ఎక్విప్మెంట్స్ ఏవేవి ఉన్నాయో గవర్నమెంట్ అవన్నీ ఇక్కడ కల్పించాలా, కల్పించకపోతే మాత్రం దాని మీద ఖచ్చితంగా పోరాటం చేస్తాం. నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ ఎక్విప్మెంట్స్ ఉన్ని లేని అనేది రెండో అంశము. ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ లక్షల జీతాలు తీసుకొని కమిషన్ల కోసం బయటకు పంపించేందుకోసం ఇక్కడ పనిచేసే కింది స్థాయి సిబ్బందిని కూడా బెదిరించి ఇక్కడ వైద్యం చేయకుండా బయటకు ఏదైతే పంపిస్తా ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మీరు అన్నట్లు ప్రైవేటు హాస్పిటల్స్ లేదంటే కార్పొరేట్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ నిబంధనలకు ఉల్లంఘించి ఈరోజు యథేచ్ఛగా లక్షల రూపాయలు ఈరోజు ప్రజలకు
మీకు తెలిసింటది బోర్డే పెట్టినారు ఒక ప్రైవేట్, దాని మీద మీరు ఏమన్నా మీ స్పందన?
మేము ఖచ్చితంగా చెప్తున్నాం, అలాంటి బోర్డు ఎవరైతే పెట్టుకున్నారో తక్షణమే డిఎంహెచ్ఓ గారు, కలెక్టర్ గారు స్పందించాలి, దాన్ని హాస్పిటల్ సీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఖచ్చితంగా దాని మీద ఆందోళన దిగుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
తర్వాత రేపు ఈ అమ్మాయికి ఏం న్యాయం కోరుతున్నారు?
ఈ అమ్మాయికి కావాల్సినటువంటి వైద్యం ఏదైతే తప్పు చేశారో వైద్యం సక్రమంగా అది ఒక ఉన్నత స్థాయి అంటే ఒక అమ్మాయికి కావాల్సినటువంటి సపరేట్ వైద్యుని దగ్గర చేయించి ఎలాంటి ఆరోగ్యం హాని లేకుండా భవిష్యత్తులోన ఉండే విధంగా వైద్యం చేయించాలనేది డిమాండ్ ఒకటి. తర్వాత లేని పక్షంలో ఆ అమ్మాయి వాళ్ళ చేత ఆ కారణం చేత ఆ అమ్మాయికి హెల్త్కు సంబంధించి కానీ ఏదైనా ప్రాబ్లం జరిగినా, లేదంటే జీవితాంతం హెల్త్ ప్రాబ్లము అలాంటి వచ్చే అవకాశం ఉన్నా, లేదంటే భవిష్యత్తులో ఇంకా ప్రాణహాని ఏదైనా ఉన్నా దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం దానికి కావాల్సినటువంటి ఆ అమ్మాయికి న్యాయం చేసే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తాం.
ప్రధానంగా ఈ యొక్క కార్పొరేట్ హాస్పిటల్కు ధీటుగా కట్టినటువంటి ఈ హాస్పిటల్లో ప్రధానంగా ఈ యొక్క పేదలు వస్తారు. మేము కమ్యూనిస్టు పార్టీగా అనేక త్యాగాలు చేసి ఇల్లు కట్టుకున్నటువంటి దాన్నే ఈ యొక్క హాస్పిటల్కి త్యాగం చేసాం. అలాంటి హాస్పిటల్లో ఎలాంటి వసతులు లేవు. తర్వాత ప్రధానంగా ఒక సూపరింటెండెంట్ ఇక్కడ ప్రధానంగా పెత్తనం చెలాయిస్తూ డోన్ టౌన్లో ఉన్నటువంటి హాస్పిటల్ కానీ, కర్నూలు టౌన్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ కానీ వాళ్ళతో కుమ్మక్కై ఇక్కడ పేషెంట్లకు కూడా చూడనీయకుండా అనేక రకాల హాస్పిటల్ అంటే సిజరీన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అక్కడికి అంటే మామూలు అంటే ఒక పర్సంటేజీలు పెట్టుకొని అక్కడికి పంపిస్తా ఉన్నాడు. ఇలాంటి చర్యలు మేము ఉద్యమం ద్వారా కొనసాగిస్తాం, ఖచ్చితంగా వాటిని అరికడతాం. అదేవిధంగా కార్పొరేట్ హాస్పిటల్లో విలేకరులకు నో ఎంట్రీ అనేటువంటి బోర్డు ఎక్కడైతే ఏ కార్పొరేట్ హాస్పిటల్ పెట్టిందో వాటిని తొలగించేంత వరకు కూడా ఆ హాస్పిటల్ని సీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ భవానీ అనేటువంటి అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలి, ఆ అమ్మాయికి ఖచ్చితంగా మెరుగైన వైద్యం అందాలి, ఆ అమ్మాయి యొక్క కుటుంబాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలి. అంతవరకు కూడా మేము సిపిఐ పార్టీ తరఫున పోరాటం చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈశ్వరెడ్డి.